పోయి వాళ్ళ రైతుల్ని బెదిరించి ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు. జనసేన పార్టీ ద్వారా మేము అడుగుతున్నాం అధికారుల్ని, ప్రభుత్వ అధికారుల్ని, ఏఈ గారిని అయితే కోవూరు ఏఈ గారిని అయితే గత 12 రోజుల నుంచి ఏఈ గారికి, డిఈ గారికి, ఈఈ గారికి, ఎస్సీ గారికి నేను ఫోన్ చేసి మాట్లాడుతున్నాను, వెళ్ళి కలుస్తున్నాను. ఈ విధంగా పంటకాలు ఒకటి ఉంది, ఈ పంటకాల ద్వారా 100 ఎకరాలకి నీళ్లు పోయే పరిస్థితి ఉంది. కానీ ఆ పంటకాలు బూట్ చేశారు. ఈరోజు ఏ విధంగా మీరు బూడుస్తారు అంటే పంటకాలు ఉండే దశ కాకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం ఒక దశ పెట్టేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు. ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అంటే ఈ రోజుకి సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఏఈ గారు అయితే ఫోన్లు ఎత్తడం మానేశాడు. ఎందుకు మానేశాడో మాకైతే అర్థం కావట్లేదు. మీరు నిజాయితీగా కానీ మీరు పనిచేస్తుంటే ఈరోజు నా ఫోన్ అయితే ఎందుకు సమాధానం చెప్పట్లేదు ఏఈ గారు అని చెప్పి నేను జనసేన పార్టీ ద్వారా అడుగుతున్నాను. దయచేసి రైతులు ఆల్రెడీ కోవూరు నియోజకవర్గంలో పూర్తి డెల్టా ప్రాంతం ఇది. కోవూరు నియోజకవర్గంలో రైతులు పంటకి గిట్టుబాటు ధర లేదు, సరైన గిట్టుబాటు ధర లేదు. వాళ్ళకి ధాన్యం ఆరబెట్టుకోవడానికి గోడౌన్ లేవు, ఏమి లేవు. ఏ రోజు పంట కోస్తే ఆ రోజు అమ్ముకునే పరిస్థితి. అధికారులు ఏదైతే రేటు చెప్తారో అంటే దళారులకి పూర్తిగా అవకాశం ఉంది, కానీ రైతులకు పూర్తిగా అవకాశం లేని పరిస్థితి ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఉంది. ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో మరి నాకైతే అర్థం కావట్లేదు. మేము రైతులకి మంచి చేస్తాం, మేము అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్తారే కానీ రైతులను నట్టేటా ముంచేసే పరిస్థితి ఈరోజు ఉంది. ప్రభుత్వ అధికారులకి జనసేన పార్టీ ద్వారా మేము తెలియపరిచేది ఏంటంటే మీరు మీ పని మీరు చేయండి, లంచాలకు మరిగి రైతులు ఇబ్బంది పాలు చేయొద్దు దయచేసి చెప్తున్నాము. ఎందుకంటే ఏ వర్గం కూడా ఈరోజు సంతోషంగా లేదు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత.